నమస్తే friends, welcome to Makara TV Telugu. August 20వ తేదీన బృహస్పతి అంటే గురుగ్రహం వృషభ రాశిలోని మృగశిర నక్షత్రంలోకి ప్రవేశం చేయబోతుంది. ఈ నక్షత్రంలో గురుగ్రహం 20 ఆగస్టు నుండి 9 అక్టోబర్ వరకు కూడా డైరెక్ట్ మోషన్లోను, అలానే 9 అక్టోబర్ నుండి 28 నవంబర్ వరకు కూడా వక్రంలో సంచారం చేయబోతుంది. మరి ఈ సంచార ఫలితాలు అనేవి మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి, అలానే మకర రాశిలోని నక్షత్రాలైన ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాల వారి మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం. ఈ వీడియోలో చెబుతున్న విషయాలు మీకు నచ్చాయి అని మీరు భావించినా, లేక ఈ వీడియోలో చెప్పిన విషయాలు అనేవి మీకు ఉపయోగపడుతున్నాయి అని మీరు భావించినా మా ఛానల్ యొక్క అభివృద్ధికి మీకు తోచిన సహాయం చేయండి. మీరు చేసే ఎంత చిన్న సహాయమైనా సరే మా ఛానల్ యొక్క ఆర్థిక అభివృద్ధికి, తద్వారా భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మాకు కావాల్సిన సహాయాన్ని అందజేస్తాయి. ధన్యవాదాలు. మృగశిర నక్షత్రం అనేది కుజుడికి సంబంధించిన నక్షత్రం. ఈ నక్షత్రంలో 1, 2 పాదాలు వృషభ రాశిలోను, అలానే 3, 4 పాదాలు మిథున రాశిలోనూ ఉంటాయి. మృగశిర నక్షత్రానికి అధిష్టాన దేవత లేదా అధిదేవత వచ్చేసి చంద్రుడు. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, నక్షత్రాధిపతి వచ్చేసి కుజుడు, కానీ నక్షత్రానికి అధిదేవత వచ్చేసి సోముడు అంటే చంద్రుడు. తర్వాత ఈ నక్షత్రానికి సంబంధించిన లక్షణాలు లేదా కారకత్వాల విషయానికి వస్తే కనుక, మృగశిర నక్షత్రం అనేది సహజంగా క్యూరియాసిటీని రిప్రజెంట్ చేసే నక్షత్రం. అంటే ఈ నక్షత్రం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఏ విషయమైనా సరే తెలుసుకోవాలి అన్న కుతూహలం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఏ విషయాన్నైనా సరే చాలా తొందరగా నేర్చుకోగలిగిన క్యాపబిలిటీస్ అనేవి ఈ నక్షత్రం వల్ల వస్తాయి. అలానే మీరు జింక, లేడీ లేదా దుప్పి అంటే మృగశిర నక్షత్రాన్ని రిప్రజెంట్ చేసే యానిమల్ని కనుక మీరు చూసుకుంటే అవి ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి, ఎక్కడ కూడా ఒక చోటన కాన్స్టెంట్గా ఉండవు. అలానే ఈ నక్షత్రం అనేది ట్రావెలింగ్, జర్నీస్ ఇటువంటి వాటిని కూడా తెలియజేస్తుంది. అలానే సెన్సిటివిటీ, వీళ్ళు చూడడానికి కాస్త గంభీరంగా ఉన్నా కూడా మనసు అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. తరువాత మృగశిర నక్షత్రానికి యోనికుటంలో యోని అనేది సర్పం అవుతుంది. పాముకి గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, అది కూడా చెప్పుకున్నాక మన ఫలితాల గురించి చెప్పుకుందాం. మనందరికీ రామాయణం తెలుసు కదా. రామాయణంలో సీతాదేవి బంగారు జింకను చూడడం, అది కావాలని పట్టుబట్టడం, ఆ తర్వాత రాముడు బంగారు జింకను వేటాడడం కోసం వెళ్ళడం, తర్వాత రావణుడు వచ్చి సీతాదేవిని అపహరించడం, ఈ స్టోరీ అంతా తెలుసు కదా. ఇక్కడ మాయాలేడి లేదా మాయాజింక ఏదైతే ఉందో దాన్ని మృగశిర నక్షత్రానికి కూడా రిప్రజెంటింగ్ కింద తీసుకుంటారు. సో సహజంగా ఏంటి అంటే ఈ మాయాజంక వల్లే కదా ముఖ్యంగా సీతాదేవి రాముడు వేరైంది. అలానే మృగశిర నక్షత్రంలో కొన్ని గ్రహాలు అఫెక్ట్ అయినప్పుడు కూడా భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, చిన్నపాటి విభేదాలు వచ్చేందుకు కూడా ఆస్కారం ఉంది. ఇక ఇప్పుడు మనం ఫలితాల గురించి చెప్పుకుందాం. ధనకారకులు, వాహనకారకులు, విద్యాకారకులు, వాక్కుకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, ధనకారకులైనటువంటి గురువుగారు ఈ మృగశిర నక్షత్రంలో ఆగస్టు 20వ తేదీ నుండి సంచారం చేయబోతూ ఉన్నారు. ఈ సంచారం సమయంలో ముఖ్యంగా మనం మన కెరియర్కి సంబంధించి అంటే ఉద్యోగం కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవకాశం, అవసరం ఉన్న సమయం ఇది. ముఖ్యంగా మీలో ఎవరైనా సరే మీ కెరియర్ రిలేటెడ్గా కొత్తగా ఏమైనా కోర్సులు నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి, అలానే కొత్తగా వ్యాపారంలో ఏమైనా మెలకువలు తెలుసుకోవాలి అనుకుంటున్నారు, ఇంకో ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, దానికి సంబంధించి ట్రైనింగ్ కానీ ఇటువంటివి ఏమైనా తీసుకోవాలి అనుకుంటే ఈ కాలం అనేది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే నిరుద్యోగులకి సంబంధించి కూడా ఉద్యోగ అవకాశాలు కూడా ఈ కాలంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటి అంటే సడన్గానే కాస్త అవకాశాలు ఎక్కువగా వచ్చేందుకు ఆస్కారం ఉంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే నిరుద్యోగులకు కూడా ఇంతకు ముందు చెప్పినట్లు మీరు ఏదైనా ఒక కోర్స్ నేర్చుకుంటే మీకు జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అటువంటివి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ కాలంలో మీరు చేసే ఏ ప్రయత్నం అయినా సరే చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. కాకపోతే కాస్త మొండిగా నిలబడాలి. ఎందుకంటే గురువు గారు మూడో స్థానానికి అధిపతి కాబట్టి మూడు అంటే ఉపచయ స్థానం. ఫస్ట్ కాస్త ఇబ్బంది పెట్టి కష్టపెట్టే ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఏంటి అంటే మీరు ఎంత ఎక్కువ ఎఫర్ట్స్ని పెట్టగలిగితే అంత మంచి ఫలితాలు వస్తాయి. అలానే తర్వాత గురువుగారు పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. పంచమ స్థానం అనేది స్పెక్యులేషన్ వీటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ కావచ్చు, ఇవి నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి, ఎందుకంటే గురువు గారు మనకి వ్యయాధిపతి అంటే ధనుసు రాశికి అధిపతి, అలానే మీనరాశికి అంటే తృతీయ స్థానానికి అధిపతి, 12, 3 స్థానాలకు అధిపతి అయిన గురువు గారు 5వ స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి అంటే మరీ ముఖ్యంగా ఏంటి అంటే మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించో లేదంటే ఏదైనా ఒక స్టాక్కి సంబంధించో బయటకి అంతగా ఎవరికి తెలియని ఒక స్టాక్ని తీసుకొని దాన్ని అనాలిసిస్ చేసి ఎస్ ఇందులో ఇన్వెస్ట్ చేస్తే మనకి భవిష్యత్తులో మంచి లాభాలు వస్తాయి అని ఇటువంటి వాటిని రీసెర్చ్ స్టడీ చేయగలిగిన అవకాశాలు, అటువంటి సందర్భాలు కూడా మీకు ఈ కాలంలో వస్తాయి. కాబట్టి ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటున్నారు కెరీర్ పరంగా అనుకుంటే మాత్రం ఈ కాలం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే విద్యార్థులకు సంబంధించి చాలా మంచి విద్య వస్తుంది. గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి గతంలో మీరు ఏవైనా కాస్త సబ్జెక్టుల్లో వీక్గా ఉన్నారు, బ్యాక్లాగ్స్ ఉన్నాయి అనుకుంటే వాటిని క్లియర్ చేసుకోవడానికి, ఆ సబ్జెక్టుల మీద అవగాహన పెంచుకోవడానికి కూడా ఈ కాలం అనేది చాలా బాగా అనుకూలిస్తుంది. తరువాత మకర రాశిలో ఉన్న వాళ్ళకి సంతానపరమైన విషయాల్లో ఎప్పటి నుంచో సంతానం కోసం వెయిట్ చేస్తున్నారు, కానీ ఏదో ఒక కారణంతో అది అవ్వట్లేదు అనుకుంటే ఈ కాలంలో సంతానపరమైన విషయాల్లో కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు ఉండేందుకు ఆస్కారం ఉంది. అలానే అసలు ఎందుకు అవ్వట్లేదు, ఏ ప్రాబ్లం వల్ల అవ్వట్లేదు, ఇటువంటివి తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. తద్వారా సరైన ట్రీట్మెంట్ని తీసుకునే విధంగా మనకి ఇక్కడ గోచారం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. తరువాత గురువుగారు ఆధ్యాత్మిక కారకులు, అంటే భక్తి వీటికి కారకులు కాబట్టి ఆయన మృగశిర నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆధ్యాత్మికమైన ప్రయాణాలు అంటే పుణ్యక్షేత్రాల సందర్శనం అనేది ఉంటుంది. అలానే పూజలను, వ్రతాలను ఇటువంటి వాటిలో ఎక్కువ పాల్గొనే అవకాశాలు కూడా ఉన్నాయి. తరువాత వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన 5వ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. అది మనకి 9వ స్థానం భాగ్యస్థానం అవుతాయి. కాబట్టి ఉన్నత విద్య చదివే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి, మంత్ర సాధనలు జపాలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం చాలా మంచి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఇక్కడ ఇంకొక పాయింట్ అండి, ముఖ్యంగా మన మకర రాశిలో పెళ్ళైన వారు అంటే దంపతుల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, ఈ కాలంలో ఏమైనా చిన్నపాటి విభేదాలు, గొడవలు అయ్యేందుకు కూడా ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఏంటి అంటే మన వల్ల మనకేం తక్కువ కాదు, నేను తప్పు చేయలేదు, నేను సారీ చెప్పను, నేను రాజీ పడాల్సిన అవసరం లేదు, ఇటువంటి మెంటాలిటీ తోటి ఏమైనా భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదు అంటే ప్రేమికుల మధ్య కావచ్చు, చిన్నపాటి విభేదాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి వీలైనంత వరకు మీ మాట తీరు జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. కొన్ని సందర్భాల్లో మన తప్పు లేకపోయినా మన కావాల్సిన వాళ్ళు, మనం ఇష్టపడిన వాళ్ళు కాబట్టి కాంప్రమైజ్ అవడంలో తప్పేం లేదు. సో ఈ విషయంలో కాస్త మరీ బెట్టి చేయకుండా ఉండండి. అలానే గొడవలు పెద్దవి చేసుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో లవ్ బ్రేకప్లు ఇలాంటివి జరిగేందుకు కూడా గోచారం పరంగా మాత్రం కాస్త అటువంటి సూచనలు ఉన్నాయి, అందుకనే చెప్తున్నాను. తర్వాత క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళకి ఆర్టిస్టులు కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, ముఖ్యంగా ఫిలిం రైటర్స్కి కానీ లేదు అంటే చిన్న చిన్న స్టోరీస్ రాసుకునే వాళ్ళకి ఈ కాలం అనేది, అలానే కవితలు రాసే వాళ్ళకి, సినిమా పాటలు రాసే వాళ్ళకి, వీళ్ళకి మాత్రం ఈ కాలం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మీ శ్రమకు తగ్గ గుర్తింపు అనేది ఈ కాలంలో మీకు వస్తుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రం వారి గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఉత్తరాషాఢ. ఉత్తరాషాఢ వారికి మృగశిర అనేది విపత్తారవుతుంది. అయినప్పటికీ ఏంటి అంటే ఇది రెండవ నమ్మకంలో వచ్చే విపత్తార కాబట్టి పెద్ద నెగిటివ్ ఎఫెక్ట్స్ని అయితే ఇవ్వదు. మోస్ట్లీ ఏంటి అంటే మీరు చేసే పనుల్లోనూ మీరు ఏదైనా కొత్తగా కోర్స్ నేర్చుకోవాలి అనుకుంటున్నారు, అటువంటి సందర్భాల్లో చిన్న చిన్న ఇష్యూస్ని అయితే రేస్ చేస్తుంది. అంటే తొందరగా పని పూర్తి కాదు. మనం ఏదైనా నేర్చుకోవాలనుకున్నా కూడా 1-2 సార్లు చేస్తే తప్ప పూర్తి కావన్నమాట. కాబట్టి మీరు ఏంటి అంటే ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి సంబంధించి ఆరాధన చేసుకోండి. ముఖ్యంగా ఏంటి అంటే ఆదిత్య హృదయ స్తోత్రం అనేది పారాయణ చేసుకోండి. అలానే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం, ముఖ్యంగా పెళ్లి కాని వారు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పెళ్లి కాకపోయినా సంతానం లేకపోయినా కూడా మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం అనేది పారాయణ చేసుకోండి. ఈ కాలంలో మంచి అనుకూలమైన ఫలితాలను పొందవచ్చు. తరువాత శ్రవణ నక్షత్రం. శ్రవణం నక్షత్రం వారికి మృగశిర నక్షత్రం అనేది సంపత్తారవుతుంది. అంటే మంచి ఆర్థికంగా చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఉద్యోగులకి ప్రమోషన్లు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులైతే ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే కళాకారులకి వీళ్ళందరికీ కూడా సమాజంలో మంచి పేరు గుర్తింపుని తీసుకువస్తాయి. చాలా ఆర్థికంగా మాత్రం చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవికి సంబంధించి ఆరాధన చేసుకోండి. అలానే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పారాయణ చేసినట్లయితే ఇంకా చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలానే సోమవారం సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి, అనుకూలంగా ఉంటుంది. తరువాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి మృగశిర అనేది జన్మతారవుతుంది. ఎందుకంటే రెండు నక్షత్రాలకు అధిపతి కుజుడే కాబట్టి జన్మతారవుతుంది. జన్మతార ఏమి మరీ ఇబ్బంది ఏం పెట్టేయదు. సహజంగా జన్మతారలో ఉన్నప్పుడు ఏంటి అంటే మనకి సంబంధించిన విషయాల మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటి అంటే ఏదో నేర్చుకోవాలి, ఏదో సాధించాలి, అటువంటి తపన అనేది ఇస్తుంది అన్నమాట. ఇది మనం పాజిటివ్గా తీసుకొని పాజిటివ్గా ముందుకెళ్తే మంచి ఫలితాలను ఇస్తుంది. లేదు ఏంట్రా బాబు ఎప్పుడు ఇదే గొడవ అని డిప్రెషన్లోకి వెళ్ళిపోతే నెగిటివ్ ఎఫెక్ట్స్ని ఇస్తుంది. మీరు ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఎవరైనా సరే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పారాయణ చేసుకోండి, చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది.